హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి కేవలం 46 లక్షల రూపాయలకి 100 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ కేవలం 46 లక్షల రూపాయలకి సేల్కొచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్ అండి. సో ఇంటి ముందు ఇంకా సిమెంట్ రోడ్డు వేయలేదు కానీ సో రోడ్ అయితే 40 ఫీట్ రోడ్ అండి, మెయిన్ రోడ్డు. సో ఇక్కడ మనం ఇంటి ముందు కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. లోపల కూడా కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ ఉంటుంది. ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్లో గ్రౌండ్ బోర్ కూడా వచ్చిందండి. సో బందర్ రోడ్ నుంచి సుమారుగా తాడిగడప సెంటర్ నుంచి 4 కిలోమీటర్లు, బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉండే పెద్ద పులిపాక ఏరియాలో సేల్కి వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ లో బడ్జెట్ హౌస్ అండి. సుమారుగా 7 years or 8 years old building అండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్రెడీ బ్యాంక్ లోన్ తీసుకున్నారంటే ఆల్మోస్ట్ 25 to 30 lakhs already loan కూడా ఉంది. సో మీరు కావాలనుకుంటే టేక్ ఓవర్ కూడా చేసుకోవచ్చు అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 26 వెడల్పు 35 లోతు అయితే వస్తుందండి. సో 26 into 35 టోటల్గా 100 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్, దాంతోపాటుగా డబుల్ బెడ్రూమ్ వస్తుంది. కొంచెం చిన్నగా వస్తుందండి పోర్షను. పై ఫ్లోర్ అంతా కూడా మీకు స్పేషియస్గా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, వాల్ కేర్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, కబోర్డ్స్ కానీ. సో ఇలాగా రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఏదైనా చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉంటే అవన్నీ చేయించుకుంటే సరిపోతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ మనకి ఈశాన్యం మనకి మోటార్ వచ్చింది. అదేవిధంగా ఆగ్నేయంలో కిచెన్ రూమ్ ఉంది. దక్షిణం వైపు వాస్తు ప్రకారంగా స్పందించారు. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది. సో ఈ విధంగా అన్ని కూడా పర్ఫెక్ట్గా వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండివిజువల్ హౌస్ అండి ఇది. లేఅవుట్ వెంచర్లో ఈ ల్యాండ్ని పర్చేజ్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చుట్టూగా కూడా మీకు సేఫ్టీగా ఐరన్ గ్రిల్ మెస్ కూడా ఉందండి. సో మాస్టర్ బెడ్రూమ్ కానీ, హాల్ కానీ ఈ విధంగా అంతా కూడా మీకు మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుంది. డైనింగ్ స్పేస్ కూడా సపరేట్గా వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇంతకు ముందు చూసింది dining area. So attached bathroom కూడా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, హౌస్ అంతా కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. లైవ్లో చూస్తే డెఫినెట్గా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదు. చూస్తున్నారు కదా. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో రెండు బెడ్రూమ్లో కూడా మీకు 6x6 bed వేసుకునేలాగా స్పేషియస్గా ఉంది. మెయిన్ ఏంటంటే మనకి ఇందులో మెజర్మెంట్స్ బాగున్నాయి కాబట్టి బెడ్రూమ్ సైజ్ కానీ హాల్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయండి. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మేము ఓన్లీ ఈ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, open lands, agriculture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా సో మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.